హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి విశేషం, నాకైతే ఒక అద్భుతమైన పండగ ఏమిటి అంటే కాలభైరవ జయంతి. కాలభైరవుడు పుట్టినరోజు డిసెంబర్ పన్నెండవ తేదీ శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. ఆ రోజు మనం ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా మనం అద్భుతంగా ఆయన జయంతి వేడుకలను జరుపుకుంటాం. ముఖ్యంగా ఆయన జయంతి వేడుకల్లో ఆయనకు అభిషేకం చేసేటప్పుడు నూట ఎనిమిది ద్రవ్యాలతో పాటు వడలతోనూ అభిషేకం చేస్తాము. అలాగే ఆయనకు సహస్రనామ స్తోత్రంతో అర్చన చేయడం జరుగుతుంది. సహస్రనామావళితో కూడా అర్చన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క దోషాల కోసం తిలార్చన అంటే నువ్వులతో కూడా ఆయనకి అర్చన చేయడం జరుగుతుంది. అలాగే కర్మదోషాల కోసం బిలవదళార్చన, అనేకమైనటువంటి ద్రవ్యాలతో ఆయనకి అర్చన, అనేక పరిహారాలు అందరికీ కావాలని చేయటం జరుగుతుంది. అలాగే పవలింపు సేవ, ఈసారి సోమవారం ఉయ్యాల్లో హాయిగా ఊపి పవలింపు సేవ ఉంటుంది. అలాగే అఖండహారతి ఉంటుంది. ఇంకా కార్యక్రమం మాత్రం అత్యంత అద్భుతంగా చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాను. అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, ఈ సంవత్సరం స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం చాలామంది ధనం కోసం ఇబ్బంది పడేవారికి ఈ యంత్రం ఇవ్వటం జరుగుతుంది. రుణబాధలు, ధనబాధలు, ధనాకర్షణ యంత్రం. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ యంత్రాన్ని కూడా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు అభిషేకించబడి ఈ యంత్రం మీకు పంపించడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా ప్రసాదం కూడా అందుతుంది. మీ అందరూ ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా, అంటే శనీశ్వరునికి సంబంధించి కూడా అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, జాతకరీత్యా కూడా శని మహాదశ జరుగుతూ ఉండటం, ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు, ఏ గ్రహానికి సంబంధించి ఇబ్బంది అయినా, వివాహ దోషాలైనా, ఉద్యోగ దోషాలైనా, లేదు వ్యాపారానికి సంబంధించి అయినా, విదేశీయానానికి సంబంధించి అయినా, ఇక భూ సమస్యలైనా, దేనికైనా సరే ఏకైక పరిష్కార మార్గం. ఎందుకంటే ఆయన కాలాన్ని స్వాధీనం చేసుకున్నటువంటి వ్యక్తి. ఆ కాలాన్ని ఆయన స్వాధీనం చేసుకున్నాడు కాబట్టి ఆయన్ని అద్భుతంగా మనం కొలిచి తరించి మన సమస్యలన్నీ తీర్చేటట్టుగా ఆ రోజు మనం కార్యక్రమాన్ని, జయంతిని, ఆయన పుట్టినరోజుని అద్భుతంగా సెలబ్రేట్ చేద్దాం. మన ఈతి బాధలను తొలగించుకుందాం. అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిద్దాం. ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కాలభైరవ జయంతిలో పాల్గొనాలి అనుకునే భక్తులు మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే యంత్ర వివరాలు, జయంతి కార్యక్రమంలో మీ గోత్రనామాలతో ఎలా పాల్గొనాలో దాని వివరాలన్నీ తెలియజేయబడతాయి. అలాగే భక్తులందరికీ కూడా అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే చాలామంది చెప్తారు, ఒక్క ఎపిసోడ్ రాకపోతే ఎన్నో మెసేజ్లు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చిన మెసేజ్లు వీరందరూ మీరు లైక్ చేసినట్లయితే చాలా లైకులు పెరుగుతాయి, నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. అలాగే మీ ప్రోత్సాహం వలన ఇక్కడ మన మీద డిపెండ్ అయ్యి డెబ్భై మంది చిన్నారులు జీవిస్తున్నారు, తక్కువ మంది కాదు. వారందరికీ కూడా మనం విద్యాభివృద్ధులు చెప్పించడం, అలాగే భోజన వసతి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే. మీ అందరూ కూడా ముందుగా మన వీడియోని లైక్ చేయటం, అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం, పది మందికి షేర్ చేయడం చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ రాశి వారికి అంతగా గ్రహాల యొక్క అనుకూలత లేదనే చెప్పాలి. కాస్త అంటే అటు ఇటుగా కనిపిస్తూ ఉంది పరిస్థితులు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు కానీ, ఏదైనా ఒక రహస్యాన్ని ముందుకు తీసుకువెళ్ళేటప్పుడు కానీ మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏ ప్రాజెక్టు చేపట్టినా సరే ఎవరి మీదైనా మీరు పెట్టేసి వెళ్ళారా అంటే చాలా ఇబ్బందులు పడతారు. అందువలన అనుక్షణం కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఏదైనా ఒక కార్యక్రమం మీరు సంకల్పం చేసుకుంటే దానికోసం తీవ్రంగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి. అంత ఆషామాషీగా ఏది దగ్గరికి రాదు. చాలా గట్టిగా శ్రమించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందువలన మీరు మెదడులో ఆలోచించే కంటే ఆలోచించిన దాన్ని క్రియాశీలకంగా ముందుకు తీసుకువెళ్ళినట్లయితే ఎక్కువగా పని మీద ఎఫర్ట్ పెట్టండి ఆలోచన కంటే, తప్పకుండా ముందుకు వెళ్తారు. అలాగే మీ పనులను ఆటంకాలు సృష్టించేవారు కూడా కొంతమంది ఉంటారు. వారితో జాగ్రత్తగా ఉండాలి. పాపం మీరు మీ పని మీద మీరు ఉంటారు, మీ పనులన్నీ మీరు చేసుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో రావాల్సిన వారు రాకపోవటం, అందవలసినవి అందకపోవటం ఏమిటో మీకు అర్థం కాదు. జరిగిపోవాలి కదా ఈ పని, అందరూ నాకు ఫేవర్గా ఉన్నారు కదా అని మీరు అనుకుంటారు. కానీ ఎవడో ఒకడు మీకు తెలియకుండా అక్కడ ప్లగ్ పెట్టేస్తూ ఉంటాడు. అలాంటివి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా కూడా కొంత ఇబ్బంది ఉన్నా సరే సమయానికి ఏదోకలా మీకు ధనం అందేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యులతో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి.
వారితో మాట పట్టింపులు కూడా వస్తాయి. ఏదైనా కుటుంబ సభ్యుల దగ్గర మాత్రం హుందాగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో వారు చేసిన పనులు మీకు నచ్చినా నచ్చకపోయినా సరే చిరునవ్వుతో వారికి నెమ్మదిగా చెప్పాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. వారు తప్పు చేస్తున్నారు కదా అని సరిదిద్దాలి అని మీరు కాస్త ఆగ్రహంగా కోపంగా ఏదైనా చెప్పారనుకోండి, అది వారు నెగిటివ్గా తీసుకునేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. గృహ నిర్మాణాలు ఎవరైనా చేయాలి అనుకుంటే తొందరగా పూర్తి చేయాలనే ప్రయత్నాలు చేస్తారు, సఫలమవుతాయి కూడా. స్థిరాస్తుల కొనుగోలు ప్రయత్నాలు ప్రస్తుతానికి వాయిదా వేయటం మంచిది. ఎందుకంటే కాస్త ఇబ్బందికరమైనటువంటి గ్రహస్థితి ఉంది కాబట్టి మీరు ఏదైనా తొందరపడి ఉన్నట్లయితే ఆ డాక్యుమెంట్ సరిగ్గా లేకపోవటం, లేదా ఎవడైనా మిమ్మల్ని మోళీ చేయటం ఇలాంటివి ఉంటాయి. ఎందుకంటే ముందు ఎవరికైనా అగ్రిమెంట్ చేసేసి వాడు డబ్బులు ఇవ్వలేదని మీకు రిజిస్ట్రేషన్ చేసేయటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఇక వాహనాలు నడిపేటప్పుడు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉండవు, వాయిదా తీసుకోవడం మంచిది. ఏదైనా ఉన్నట్లయితే మీరు వాయిదాలు అడగండి. ఇంకా రుణ ప్రయత్నాలు అయితే చేయకుండా ఉండటమే బెటరు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇటు ఆడవాళ్ళు వృషభ రాశి వారైతే మగవాళ్ళ కోసం, మీ హస్బెండ్ కోసం, అలాగే మగవాళ్ళు వృషభ రాశి వారైతే మీ యొక్క మిసెస్ కోసం కాస్త అలర్ట్గా ఉండండి. నిరుద్యోగులైతే కాస్త ప్రయత్నాలు గట్టిగా చేయాల్సి ఉంటుంది. ఇక రాజకీయ నాయకులు మీ శత్రువులను నిర్మూలించే ప్రయత్నం చేస్తారు, కానీ వారు మరొక మార్గంలోనైనా సరే ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యర్థుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది, శ్రమ అయితే ఎక్కువగా ఉంటుంది. అందువలన కొద్దిగా మేనేజ్ చేసుకోవటం కష్టంగా ఉంటుంది. కానీ మీరు ఇష్టపడి పని చేసుకున్నట్లయితే అది అలా అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. వృత్తి వ్యాపారస్తులకు కూడా పర్వాలేదు అనిపించుకుంటుంది. కాకపోతే కాస్త మీకు లౌక్యం తెలుసు కాబట్టి వ్యాపారాలను ముందుకు తీసుకెళ్లేటువంటి స్థితి ఉంది. అలాగే వ్యాపార రహస్యాలు మాత్రం మీరు ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు. మీరు పొరపాటుని ఉబలాటం ఎక్కువ కదా, ఆ ఉబలాటంతో ఎవరితోనైనా చెప్పేశారనుకోండి తర్వాత ఇబ్బంది పడతారు. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. కాకపోతే కొద్దిగా మీ యొక్క పార్ట్నర్స్ మధ్య చిన్నపాటి ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే షేర్ మార్కెట్ అయితే దూరంగా ఉంటేనే చాలా మంచిది. ఇంకా చిరు వ్యాపారస్తులకు శ్రమ ఎక్కువ, లాభం తక్కువ అన్నట్టు ఉంటుంది. కళారంగం, టీవీ, సినీ కళాకారులకైతే ఏదో చిన్నపాటి అవకాశాలైనా వస్తాయి, మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి విద్యార్థులకైతే సాధారణంగానే ఉంది. కొద్దిగా శ్రద్ధ పట్టాల్సిన పరిస్థితి. పోటీ పరీక్షల్లో నెగ్గాలి అనుకుంటే కొద్దిగా శ్రద్ధ పెడితే బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే స్కిన్ ఇన్ఫెక్షన్స్ అవి వచ్చే సూచనలు ఉన్నాయి.
స్కిన్ ఎలర్జీస్, కొద్దిగా జాగ్రత్తగా ఆహార నియమాలు పాటించండి. అలాగే ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు నాలుగు, ఎనిమిది, పదిహేను. నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు రెండు, ఆరు, పదమూడు. మరి వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు నవగ్రహ స్తోత్రం చదివితే సరిపోతుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం సాయంత్రం కూడా పద్దెనిమిది సార్లు పఠించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే మీకు అవకాశం ఉంటే మన కాలభైరవ జయంతిలో కార్యక్రమంలో పాల్గొంటే ఇంకా బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.